Hi yes, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీ హ్యాపీ న్యూ ఇయర్. అదేనండి, న్యూ ఇయర్ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు? హ్యాపీ హ్యాపీగా గిఫ్ట్లు ఏమైనా వచ్చాయా? ఎంత సంతోషంగా గిఫ్ట్లు ఎవరన్నా ఇచ్చినా సరే, మనం కొనుక్కున్నా సరే, ఎవరు ఇవ్వకపోతే ఏం చేస్తాం, మనమైనా కొనుక్కోవాలి. అందుకంటే న్యూ ఇయర్లో ఏదో ఒక కొత్తది ఉంటే మహానందంగా ఉంటుంది, అదొక ఫీలింగ్ అనమాట. సంవత్సరం మొత్తం అలాగే వస్తుంది అనేసి. సో నాకు కొన్ని గిఫ్ట్లు దొరికాయండి, దొరకబుచ్చుకున్నా, ఊరికే దొరకల. మా వారిని నసబెట్టి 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 ఎప్పటి నుంచో అడుగుతుండగా మా వారు తెలివిగా న్యూ ఇయర్ గిఫ్ట్ అని చెప్పి తీసిచ్చారనమాట కొన్ని ఐటమ్స్. దాంతో నా హ్యాపీనెస్ రెట్టింపు అయింది, హుషారు అంతకన్నా అనమాట. ఆ హుషారుని ఆ ఆనందాన్ని మీతో పంచుకోవాలి కదా, లేకపోతే పట్టుబ్బి పోద్ది కదా, ఉండలేం కదా. అందుకనమాట ఈ వీడియో. నాకు న్యూ ఇయర్కి మా వారు తెలివిగా నాకు తీసిచ్చిన గిఫ్ట్లు ఏంటి అనేది మీరు చూస్తే అవి సబబా, హ్యాపీ అవ్వచ్చా అనేది మీరే నిర్ణయించండి. మరి అవి నా కోసమా ఇంటి కోసమా అది కూడా మీరే నిర్ణయించండి. రండి చూపిస్తా చూపిస్తా చూపిస్తా. సరే చూద్దాము మా వారి గిఫ్ట్ రూపంలో నాకు తీసిచ్చిన వస్తువులు న్యూ ఇయర్ సందర్భంగా అనమాట. సందర్భం ఏం లేదు, ఎప్పటి నుంచో గోల్ చేస్తా ఉన్నాను. అది బిర్యానీ హండీ అండి. మొన్న ఒక షా షాప్కి వెళ్ళినప్పుడు రిలయన్స్ వాళ్ళది అక్కడ చూసి వచ్చారనమాట. చూసి వచ్చి అప్పటి నుంచి గోల్ చేస్తూ ఉంటే మా వారు తెలివిగా న్యూ ఇయర్ కోసం అన్న గిఫ్ట్ ఇచ్చినట్టు ఇచ్చేసారనమాట. ఇది వచ్చి కట్టడాయ్ టెన్ లీటర్స్ది. చూసారా, మీకు చూపించాలని ఇంకా నేను కవర్ కూడా తీలా, బాక్స్ కూడా అట్లానే పెట్టున్నాను అనమాట. ఏదైనా మీతోటి షేర్ చేసుకుందే నాకు ఏమంటాము, నేను ఉండలేను అనమాట. ఇదనమాట టెన్ లీటర్స్ అన్నారు, పదహారు వందలు పడింది రిలయన్స్ స్మార్ట్లో. చాలా బాగా నచ్చింది. హోమ్ వన్ అంట కంపెనీ పేరేమో ఉండొచ్చు. ఎలా ఉందంటారు? ఇది నాకు మా వారు న్యూ ఇయర్ సందర్భంగా ఇచ్చిన మొట్టమొదటి గిఫ్ట్ అనమాట. అంటే మొట్టమొదటి అంటే మొట్టమొదటిసారి కాదు, ఫస్ట్ గిఫ్ట్ అంటే ఇంకా రెండు మూడు ఉన్నాయని అర్థం. అర్థమైందా? దీనికి లిడ్ అన్నమాట, గ్లాస్ లిడ్ అందంగా ఉంది. సిక్స్టీన్ హండ్రెడ్ పడి సిక్స్టీన్ హండ్రెడ్ పడిందండి. ఆఫర్ అన్నారు, ఇది రెండు వేల చిల్లర ఎంతో ఉంటే ఇది అన్నమాట. దీంట్లో ఇంకా ఎంతమంది వచ్చినా కానీ బిర్యానీ చేయడానికి నేను నా కడాయి రెడీ, ఎవర్ రెడీ. ఇదేమంటాము, ఏదో మొజాయిక్ ఏదో అంటారు కదా ఈ డిజైన్ని, ఇదన్నమాట. ఇంకా బిర్యానీలే బిర్యానీలు. కాకపోతే బిర్యానీకి ఫస్ట్ వండుదామా ఇంకేదానికన్నా వండదామా అని ఇంకా డిసైడ్ చేసుకోలేదు. న్యూ ఇయర్ రోజు కూడా నేను ఏమీనూ యూజ్ చేయలేదు దీంతో, అలా ఉన్నాను. అదనమాట సంగతి. మొత్తానికి ఫస్ట్ ఇది నాకు చాలా ఇష్టం అండి కిచెన్ ఐటమ్స్ అంటే. అంటే అది ఇది అనేం కాదు, మళ్ళీ బట్టలు అన్నప్పుడు బట్టలు ఇష్టం అంటాను, కిచెన్ ఐటమ్ కిచెన్ అంటాను, అన్నీ ఇష్టమే మొత్తానికి. ఇది ఒకటి అనమాట ఫస్ట్ది. నెక్స్ట్ మామూలుగా మామూలుగా మొన్న మేము ట్రాన్ ట్రాన్స్ఫర్ వచ్చేటప్పుడు ట్రాన్స్పోర్ట్లో నా క్రాకరీస్ అన్నీ చాలా మట్టుకు పగిలిపోయినాయి. అంటే నైంటీ పర్సెంట్ ఐటమ్స్ పగిలిపోయినాయి అనమాట. నాకేంటంటే ఏ షాప్కి వెళ్ళినా కానీ దొరికినాయి అనుకోండి, మంచిగా నచ్చినాయి అనుకోండి, అలా కొని పేర్చుకుంటా ఉంటా, ఎప్పటికైనా పనికి వస్తాయిలే. ఇప్పుడు ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, ఒక పది మంది వచ్చారనుకో, పది మందికి నలుగురికి ఒక రకము, ఇంకో నలుగురికి ఒక రకము, ఇలాంటి ప్లేట్స్ కప్స్ నాకు అట్లా ఇష్టం అనమాట. అందుకని సెట్ సెట్టే ఉంటుంది. ఈ మధ్య చాలా పోయినాయి అనమాట. అప్పుడు మళ్ళీ ఒక రెండు డజన్లు దాకా జమ చేసి పెట్టాను, రెండు వెరైటీలు. కాకపోతే ఈ మధ్య కొంచెం గెస్ట్లు ఎక్కువ వచ్చినప్పుడు భలే ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు రెండు రోజులు ఉంటారు అనుకోండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అన్నీ అయిపోతున్నాయి, మళ్ళీ లంచ్కి కడగాల్సి వస్తుంది. అట్ట కాదని చెప్పేసి ఈ ప్లేట్స్ కొనుక్కొచ్చుకున్నానండి. ఇది బై వన్ గెట్ వన్ అన్నారు. మరి దీని రేటు ఒక్కోటి ఎంతో కూడా నాకు తెలియదు, కానీ మొత్తం దీని మీదేమో వన్ థర్టీ ఫోర్ రూపీస్ వేస్తున్నారు. అంటే దీని అట్లా చూపించకూడదు, ఇవి ఉంటాయి గీతలు ఉంటాయి చూడు, చూపించకూడదు. హే బై వన్ గెట్ వన్ ఉన్నిందండి. ఈ క్రీ అదే అంటే మిల్క్ వైట్ భలే ఇష్టం అనమాట నాకు మా ప్లేట్స్ అనేది. కాకపోతే పాత ప్లేట్లకేమో ఇక్కడ డిజైన్ వంకులు ఉంటాయి, ఇవి కూడా చాలా బాగా నచ్చాయి. సరే కదా అని ఒక డజన్ తీసేసుకున్నాను. ఆ డజన్ ఏంటంటే వచ్చి eight hundred and four rupees పడింది. ఇంక దాన్ని బట్టి మీరే లెక్కేసుకోండి వాడు ఎంత ఆఫర్ ఇచ్చాడో, మనకి ఎంత తక్కువకి వచ్చిందో, ఒక్కో ప్లేట్ ఎంత పడిందో. ఈ ఒకటి ఇదో అమ్మా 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 అమ్మ ఒక డజన్ తెచ్చేసుకున్నానండి. ఇంకా బెంగళ గెస్ట్లు ఒక రోజు కాదు, నాలుగు రోజులు కాదు, వారం ఉన్నా కానీ నాకైతే బెంగలేదనమాట. నేను వాడుతూ ఉంటాను, మళ్ళీ కడగాల్సిన అవసరం లేదనమాట. సో ఇదొకటి మా వారు తీసిచ్చారనమాట. న్యూ ఇయర్ అడిగావు కదా న్యూ ఇయర్కి పద వెళ్దాము తీసిస్తామన్నారనమాట. నేను ఇంకా ఇంకేదన్నా అంటారనుకో, ఏం తీసిస్తారు అని అడిగితే, మొన్న అడిగిల్లాను బిర్యానీ హండి అది తీసిస్తాలేపా అన్నారు. సరేలే ఏదో ఒక రూపంలో వస్తుంది అని చెప్పేసి తెచ్చేసుకున్నాను. పనిలో పనిగా ఇన్ని ఈ కొన్నాను కదా, కొసురు కొసురు ఉండవల్లే కొసురు కోసమని ఈ జ్యూస్ గ్లాసులు తెచ్చేసుకున్నానండి. అంతకుముందు ఇదే సేమ్ ఉనింది, అటొకళ్ళు ఇటొకళ్ళు పగలగొట్టి పగలగొట్టి మొత్తం అయిపోయినాయి అన్నమాట. ఈ మోడల్ అంతకుముందు చాలా ఇష్టంగా ఎన్ని సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు బిగ్ బజార్కి తీసుకెళ్లారు. అప్పుడు బిగ్ బజార్ అయినా బిగ్ బజార్కి తీసుకెళ్లారు, అప్పుడు తీసుకున్నానండి. అప్పుడు సిక్స్ హండ్రెడ్ అనమాట సెట్. భలే నచ్చాయన్నమాట. అవి చిన్నగా ఒక్కోటి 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 వాటి కాలం అయిపోయి వెళ్ళిపోయాయి. అందుకని బాగా నచ్చింది. ఇప్పుడు సిక్కన కనిపించేలేక డింగని తీసేసుకున్నాను. కొసురు కొసురు అనమాట.
చూసారు కదా మా వారు నాకు తీసిచ్చిన న్యూ ఇయర్ ఐటమ్స్ గిఫ్ట్ అనమాట. గిఫ్ట్ గిఫ్ట్ ఇప్పుడు ఏమంటాం, సొంతానికి తీసుకున్నా ఇంత ఆనందంగా ఉండేదేమో ఇంటికి కిచెన్కి కిచెన్ ఐటమ్స్ పిచ్చి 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 అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఉంటాను, మీ లక్ష్మీ.